చిన్న పిల్లలున్న అవ్వాయిలకు రెండు ప్రాబ్లమ్స్. పోరలు గమ్మున ఇంట్లో ఆడుకుంటే నో ప్రాబ్లం, కానీ వాళ్ళ జగల వాళ్ళే ఆడుకుంటే మళ్ళా రెండు ప్రాబ్లమ్స్. ఇంట్లో కూర్చొని ముసలులతో ముచ్చట్లు పెడితే నో ప్రాబ్లం, అదే బొమ్మలతో ఆడుకుంటా శెంగడ బింగడ ఎగిరితేనే మళ్ళా రెండు ప్రాబ్లమ్స్. ఇచ్చిన బొమ్మలతో ఆడుకుంటే నో ప్రాబ్లం, అదే బొమ్మలతోని ఆగమాగం చేస్తేనే మళ్ళా రెండు ప్రాబ్లమ్స్. హో, ఇట్లా పోరలను జగబెట్టలేక సుక్కలు చూస్తారు కదా. అయితే ఇక్కడ ఏమైందంటే,
రెండేండ్ల పిల్లగాడు రెండు రూపాయల బిల్ల మింగి గాయ గాయ చేస్తే కష్టపడి తీసి ప్రాణాలు రక్షించిండ్రు కామారెడ్డి జిల్లా కాడ. అగో తీయుండ్రి సారు తీయుండ్రి, వస్తున్నట్టున్నది కదా. అగో వచ్చే వచ్చే వచ్చే, అమ్మయ్యా తీసిండ్రు పో. ఇగో ఇదే తమ్ముడు మింగిన రెండు రూపాయల బిల్ల. నీ పిల్లగాడు సల్లగుండా ఎంత పని చేస్తివిరా తమ్మి, ఏదో అదృష్టం బాగుండబట్టి మీ అబ్బాయిలకు పెద్ద టెన్షన్ తప్పింది. గాని అయితే ఊకే దూన్ చేస్తున్నాడు, అదిగోని ఇదిగోని అంటున్నాడని రెండు రూపాయలు ఇచ్చి ఆడుకోపోరా అని పైస చేతిలో పెడితే తెల్లగున్నది, డాడీ ఎప్పుడిచ్చే చాక్లెట్ గిట్ల లెక్కనే కనబడుతుందని గుటుక్కున మింగి గుడ్లు తేలేసిండట. ఇంకేమున్నది, అబ్బాయిలు లబ్బ లబ్బ మొత్తుకుంటా ఇగో ఈ డాక్టర్ సార్ దగ్గరికి తీసుకొస్తే జల్దీగా రియాక్ట్ అయిన డాక్టర్ సాబు గిట్ల తెలివెంబటే తీసిండు. లింగపేటలో ఉంటదట ఈ ఫ్యామిలీ. తమ్ముని పేరు తన్వీర్. కానీ చూసిండ్రానుల్లా ఎంత పని చేసిండో పిల్లగాడు. ఏదో వీళ్ళు పోయేసరికి డాక్టర్ అందుబాటులో ఉండబట్టి సరిపోయింది, కానీ లేకుంటే ఎంత పని అయ్యేదుల్లా. ఓ అన్నా, ఇంతకు నీ కొడుకు లొల్లి చేస్తే నువ్విచ్చే పైసలతోనే ఏదైనా పండ్లు కొని గాని పైసలు మూతలు ఇచ్చి పర్సన్ చేయకు, నువ్వు పర్సన్ల పడకు సరేనా. కానీ ఈ పిల్లగాడు చూస్తే అమాయకంగా కనబడుతున్నాడు, కానీ పెద్ద అయినాక అబ్బాయిలను తిప్పలు పెట్టేటట్టే కొడుతున్నాడు.